అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు ఉన్నారు. సార్తో మాట్లాడతారు. సార్ నమస్కారం. జూన్ 4 ఇప్పుడు ఏపీలో హాట్ టాప్, వెన్నుపోటు దినం అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ అంటుంది. మరోపక్క దానికి వ్యతిరేకంగా జనసేన ఒక పిలుపునిచ్చింది, పీడా విరగడైన దినోత్సవం. ఇప్పుడు వెన్నుపోటు దినోత్సవం వర్సెస్ పీడా విరగడైన దినోత్సవం అని చెప్పేసి రెండు ఒక హాట్ టాపిక్గా నడుస్తూ ఉంది ఏపీలో. అయితే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు ఒకవేళ ఇలాంటి దినోత్సవాలు జరుపుకోవాలనుకుంటే జూన్ 12న జరపాలి. కానీ జూన్ 4న పెట్టడం, ప్రజా తీర్పు వచ్చిన రోజును మీరు వెన్నుపోటు దినోత్సవంగా పెడుతున్నారంటే వెన్నుపోటు ఎవరికి? ప్రజలు మీకు వెన్నుపోటు పొడిచారని అంటున్నారా అని కూటమి ప్రభుత్వం తిరిగి వైఎస్ఆర్సీపీని ప్రశ్నిస్తూ ఉంది. సో ఈ వెన్నుపోటు దినోత్సవాన్ని, అదేవిధంగా పేడ విరగడ దినోత్సవాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు జూన్ 4వ తారీఖున వెన్నుపోటు దినోత్సవం అని చెప్పని ప్రకటించగానే నాకు కూడా కలిగిన సంశయం అదే. ఎందుకంటే జూన్ 4వ తారీఖు ఎన్నికల ఓట్ల లెక్కింపు జరిగింది, ప్రజా తీర్పు వెల్లడైంది. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించింది అదే ప్రజలు, ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించింది అదే ప్రజలు. అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలు. తమకి ఒక పాలకుడు భవిష్యత్తు కల్పించగలడు అని చెప్పని నమ్మకం కలిగితే వాళ్ళని గెలిపిస్తారు. అతన్ని పాలకుడుగా చూసిన తర్వాత ఇతను కాదు మనం కోరుకున్న నాయకుడు అని చెప్పని వాళ్ళు భావించిన పక్షంలో అతన్ని పక్కకు జరిపి వేరే వాళ్ళకి అవకాశం కల్పిస్తారు. అవకాశం దక్కించుకున్న రోజు సంబరపడి, అవకాశం కోల్పోయిన రోజు మాకు వ్యతిరేకంగా తీర్పిచ్చారా అని చెప్పని ప్రజల్ని నిందిస్తే అంతిమంగా మళ్ళీ రేపటి రోజున కూడా ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడి ఓట్లు అడగాలి. ఇదేమి నియంతృత్వం కాదు, నేనే ఈ రాజ్యానికి రాజుని అని చెప్పని ప్రకటించుకోవటానికి. డెమోక్రసీలో అంతిమ న్యాయ నిర్ణేతలైన ప్రజల దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి ముకుళిత హస్తాలతో నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను మీకు అద్భుతమైన భవిష్యత్తును కల్పిస్తా అని చెప్పని రకరకాల వాగ్దానాలు చేస్తే ఏమో ఇతను ఈ వాగ్దానాలు నిలబెట్టుకోగలడేమో, ఎందుకంటే ఆయనకు ఆ విధమైన ప్రచారం కల్పించారు, ఆ విధమైన వ్యక్తిత్వపు ఎలివేషన్ ఇచ్చారు వాళ్ళ సోషల్ మీడియా ద్వారా, వాళ్ళ వ్యూహకర్తలు, వాళ్ళ సొంత మీడియా, ఆయనకు అనుకూలంగా మాట్లాడేవాళ్ళు, ఆయన తరపున వకాల్తా తీసుకొని ప్రచారం చేసేవాళ్ళు.
జగన్మోహన్ రెడ్డికి ఒక్క ఛాన్స్ కనుక దక్కింది అని అంటే ఇక మీరు లాటరీ టికెట్ కొనుక్కున్నట్టే, ప్రతి ఇంట్లో మీకు లాటరీ తగిలినట్టేనని చెప్పని ప్రజల్ని మెస్మరైజ్ చేశారు, నమ్మారు ప్రజలు కూడా.
నమ్మించగలిగారు,
కానీ పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎన్నికలకు ముందు చేసిన వాగ్దానాలు, పాలకుడుగా ఆయన పాలనా తీరు చూసిన తర్వాత ఆ వాగ్దానాలు అమలు దిశగా ఆయన వ్యవహరించడం లేదు కాబట్టి ప్రజలు ఆయనకు వ్యతిరేకంగా తీర్పు తీర్చారు. కాబట్టి ఇవాళ జనసేన పార్టీ పీడా విరగడైన రోజు అని చెప్పని వాళ్ళు ప్రకటిస్తున్న దాన్ని నూటికి నూరు పాళ్ళు జస్టిఫైడ్ స్లోగన్ అది. ఎందుకంటే ప్రజలు ఈ ప్రభుత్వం మాకు వద్దు అని చెప్పని ఇచ్చిన తీర్పు. ఏ ప్రజలైతే ఇతనే కావాలి అని 2019లో నెగ్గించారో అదే ప్రజలు మొన్నటి ఎన్నికల్లో అతను వద్దు అని వద్దు అంటాం కూడా ఏ విధంగా ఇచ్చారు తీర్పు? సహజంగా జగన్మోహన్ రెడ్డి గారు 2014లో కూడా ఎన్నికల్లో ఓడారు. కానీ ఆ రోజు 67 స్థానాలతో ఒక బలమైన ప్రతిపక్ష హోదా ఇచ్చారు.
అవును.
కానీ మొన్నటి ఎన్నికల్లో 151 స్థానాల నుంచి కనీస మాత్రపు అంటే ప్రతిపక్ష హోదాకి కావాల్సిన 18 స్థానాలు కూడా ఇవ్వకుండా 11 స్థానాలకు పరిమితం చేశారు. అంటే ప్రజలు ఘోరంగా శిక్షించారు. దాన్ని ఓటంగా కూడా పరిగణించడానికి వీల్లేదు. ఎన్నికల్లో ఓడించారు అనేది కూడా చాలా క్యాజువల్ స్టేట్మెంట్. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పార్టీకి ఎదురైంది ప్రజాగ్రహంతో దక్కిన శిక్ష. అటువంటి శిక్షకి గురైన అంటే ఆ నెంబర్స్ కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నప్పుడు జనసేన ఎంచుకున్న స్లోగన్ కరెక్ట్. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు? ప్రజా తీర్పును వెన్నుపోటు దినంగా భావిస్తూ ఉన్నారు. అయితే నా అభిప్రాయం కూడా ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు పొడిచిన వెన్నుపోటుకి ప్రజల నుంచి ఎదురైన ప్రతిఘటనగా నేను భావిస్తాను.
ఓకే.
ఎందుకంటానంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజలకు వెన్నుపోటు పొడవటం ఏంటి అంటే, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలకు వెన్నుపోటు పొడవడం కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి కావటం కోసం ఆయన ప్రజలకు చేసిన వాగ్దానాలు ఆచరణపూర్వకంగా వాటిని అమలు చేసిన తీరు కొన్ని మనం విశ్లేషించి మాట్లాడదాం.
సార్.
2019 ఎన్నికలకు ముందు ఆయన ఏం చెప్పాడు? రాష్ట్రంలో ఉన్న యూనివర్సిటీలు, కాలేజీల చుట్టూ వెళ్ళాడు. యువతను లక్ష్యంగా చేసుకొని చంద్రబాబు నాయుడు విభజన చట్టంలో ప్రధాన హామీ అయిన ప్రత్యేక హోదాని కేంద్ర ప్రభుత్వం దగ్గర సాగిలపడి దానికి తిలోదకాలు ఇచ్చాడు. ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం అంటున్నాడు. ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం కాదు, మీరు నాకు మెజార్టీ ఎంపీ సీట్లు ఇవ్వండి, కేంద్రంలో అధికారంలో ఎవరున్నా వాళ్ళ మెడలోంచి నేను ప్రత్యేక హోదా సాధిస్తా. ప్రత్యేక హోదా ఒక్కటి కనుక మనం సాధించిన పక్షంలో మనం సిఐఏ కన్వెన్షన్స్ పెట్టాల్సిన నష్టం లేదు, దావోస్ పర్యటన చేయాల్సిన అవసరం లేదు. మనం ప్రత్యేక హోదా ద్వారా ఇచ్చే వెసులుబాట్లతోటి ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులు అందరూ వచ్చి మన దగ్గర పెట్టుబడులు పెడతారు.
దానితో 13 జిల్లాలని 13 హైదరాబాద్లకు నేను అభివృద్ధి చేస్తా. తెలంగాణకు ఒక్క హైదరాబాద్ ఉంది, కానీ నేను 13 జిల్లాలని 13 హైదరాబాద్లకు అభివృద్ధి చేస్తా, యువతకి వలసలు లేని ఉపాధి కల్పిస్తా అన్నాడు. అంటే మీరు ఎక్కడికి మైగ్రేట్ అవ్వవసరంలా, మీ ఇంటి దగ్గరుండి మీ దగ్గరలో ఉన్న ఇండస్ట్రీలోనో మీ దగ్గరలో వచ్చే కంపెనీలోనో మీరు ఎంప్లాయ్మెంట్ తీసుకోవచ్చు. అదే సందర్భంలో లక్షలాదిగా ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తా, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా అన్నాడు. డెఫినెట్గా యువత ఇన్స్పైర్ అవుతారు కదా.
ఖచ్చితంగా.
అరే ఇతను మనకి ఈ విధమైన భవిష్యత్తు కల్పిస్తా అన్నాడు, ఇతను వెనక ర్యాలీ అయ్యి ఇతను గనక ఎన్నికల నెగ్గటానికి మనం వెనుదనగా నిలబడి గెలిపిస్తే ఖచ్చితంగా మన భవిష్యత్తు సెక్యూర్ అవుద్ది అనుకుంటారు. వాళ్ళ పిల్లల భవిష్యత్తు సెక్యూర్ అవుతుంది అనుకోగానే ఆ యువతతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ర్యాలీ అవుతారు కదా. ఆ తల్లిదండ్రులతో పాటుగా ఒక కుటుంబం పాజిటివ్గా ఒక అడుగేస్తుంది అని అంటే వాళ్ళతో ఒకటి ఇన్ఫ్లుయెన్స్ అయ్యేవాళ్ళు, ఆ ఇంపాక్ట్ ఇంకా 10 మంది మీద పడుతుంది. అట్లా ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకి చాలా కీలకంగా దోహదం చేసిన ఫ్యాక్టరు యువత. ఇక్కడ ఇంకొక అంశం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారిని ఇద్దరిని కంపేర్ చేసి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి కన్నా 22 సంవత్సరాల వయసులో చిన్నవాడు. దాంతో యువత జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువగా ఓన్ చేసుకున్నారు. కానీ ఒకసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రత్యేక హోదా సాధన ఏమైంది, పారిశ్రామికీకరణ ఏమైంది, 13 జిల్లాల అభివృద్ధి ఏమైంది, వలసలేని ఉపాధి ఏమైంది, లక్షలాది ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ ఏమైంది, మెగా డిఎస్సి ఏమైంది? అంటే నమ్మి మీకు వెన్నుదన్నుగా నిలిచిన ఓ యువతని జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచాడు కదా. ఆ వెన్నుపోటుతోటి నైరాశ్యానికి గురైన యువత ఒక రకంగా తీవ్ర నైరాశ్యంలో మునిగిపోయారు. మా భవిష్యత్తు ఏంటి అని ఒక అగమ్యగోచరంలో వాళ్ళను చూసి వాళ్ళ తల్లిదండ్రులు కుమిలిపోతూ ఉన్నారు. అటువంటి స్థితిలో నారా లోకేష్ యువగళం అని చెప్పని పాదయాత్ర చేసి మీకు మేము అండగా నిలబడతాం, గత 19కి ముందు మా ద్వారా గ్రౌండింగ్ అండ్ ఇండస్ట్రీస్ ఇవి, మా ద్వారా కల్పించబడ్డ ఎంప్లాయ్మెంట్ ఇది అని చెప్పని వాళ్ళలో ధైర్యాన్ని నింపుతూ ప్రాక్టికల్గా ఏం చేయగలము అని చెప్పని వాళ్ళకి భరోసా కల్పిస్తూ ఏ యువత అయితే 2019లో తెలుగుదేశం పార్టీ నుంచి దూరం జరిగారో ఆ యువతని మరింత ఎక్కువగా తనకు అనుకూలంగా మలుచుకోగలిగాడు. దాని ఇంపాక్ట్ ఏమైంది? జగన్మోహన్ రెడ్డి వల్ల వెన్నుపోటుకు గురైన యువత చేసిన ప్రతిఘటన జూన్ 4 తీర్పు.
రైట్.
అలాగే మహిళలు అమ్మలారా అక్కలారా, మద్యం ఇవాళ కుటుంబాలని ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను చిన్నాభిన్నం చేస్తుంది, సమాజానికి ఒక పెనుభూతంగా మారింది. నాకు ఒక్క ఛాన్స్ ఇచ్చి అధికారం ఇవ్వండి, ఈ మద్యాన్ని 2024 ఎన్నికల నాటికి దశల వారీగా నిషేధిస్తా, 2024 ఎన్నికలు వచ్చేప్పటికి ఒక్క 5 స్టార్ హోటల్స్ మాత్రమే పరిమితం చేస్తా, లేకుంటే నేను ఓట్లు అడగను అన్నాడు. డెఫినెట్గా మద్యం వల్ల ఏ ఏ కుటుంబాలు అయితే విక్టిమ్స్గా మారుతూ ఉన్నాయో, అంటే ఏ ఏ కుటుంబాల్లో ఉన్న పురుషులు మద్యానికి బానిసలయ్యి ఆర్థికంగాను ఆరోగ్య పరంగాను తమను తాము చిన్నాభిన్నం చేసుకుంటూ ఆ కుటుంబాలు కూడా ఇబ్బందులు పడుతున్నాయో, ఆ కుటుంబాల్లో ఉన్న మహిళలు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి మాట నమ్మారు. సంపూర్ణ మద్య నిషేధం కనుక జరిగిన పక్షంలో మొట్టమొదట తమ భర్తల తమ సంతానం ఆరోగ్యాలు బాగుంటాయి, ఆర్థికంగా ఈ కష్ట నష్టాలు ఎదుర్కోమని చెప్పని ఒక నమ్మకం కలిగింది. నమ్మారు మహిళలు, ఓట్లు వేశారు. కానీ ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? మాకు వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డికి మా ప్రతిఘటన చూపించి తీరాలి అని చెప్పని ఆ మహిళలు వాళ్ళ ప్రతిఘటనని జూన్ 4 ప్రతిబింబించింది. అలాగే రాయలసీమ 52 స్థానాలున్న రాయలసీమలో 49 స్థానాలు 2019లో జగన్మోహన్ రెడ్డి కట్టబెట్టారు. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి ఇరువురు రాయలసీమ వాసులే. అయినా సరే రాయలసీమ జగన్మోహన్ రెడ్డి గారిని ఓన్ చేసుకుంది. చంద్రబాబు నాయుడు గారి కన్నా కూడా ఈయన మా ఆకాంక్షల్ని అర్థం చేసుకోగలిగే నాయకుడు అని చెప్పని భావించారు. రాయలసీమకి ప్రధానంగా ఏం కావాలి? వాళ్ళకున్న తక్కువ నీటి లభ్యత, దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఇరిగేషన్ రంగం మీద ప్రాధాన్యత ఇవ్వాలి. వాళ్ళ బిడ్డలకి ఉపాధి కల్పన కోసం పారిశ్రామికీకరణ పెంచాలి. అదే సందర్భంలో వ్యవసాయం, హార్టికల్చర్ ప్రమోషన్కి చంద్రబాబు నాయుడు గారు 90% సబ్సిడీతో 17 లక్షల ఎకరాలకు డ్రిప్ పరికరాలు ఇచ్చారు. వీళ్ళు ఈయన హయాంలో దాన్ని ఇంకా ఇంటెన్సిఫై చేసి ఒక 30 లక్షల ఎకరాలకు 40 లక్షల ఎకరాలకు ఇస్తాడని ఆశించారు. కానీ వాస్తవరూపంగా వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారి హయాంలో 12,500 కోట్ల రూపాయలు ఇరిగేషన్ రంగానికి ఎక్స్క్లూజివ్గా రాయలసీమలో ఖర్చు పెడితే, ఈయన హయాంలో 2,500 కోట్లు మాత్రం ఖర్చు పెట్టారు. కొత్త పరిశ్రమలు రప్పించకపోగా ఉన్న పరిశ్రమలు పారదోలేరు. అదే సందర్భంలో ఆయన హయాంలో 17 లక్షల ఎకరాలకు డ్రిప్ పరికరాలు ఇస్తే, ఈయన హయాంలో 4 సంవత్సరాలు ఆ పథకాన్ని పడకన పెట్టి 5వ సంవత్సరంలో 2 లక్షల ఎకరాలకు మాత్రం ఇచ్చారు. దాంతో నమ్మి మోసపోయాం, జగన్మోహన్ రెడ్డిని నమ్మిన పర్యవసానం అతను మనకు వెన్నుపోటు పొడిచాడు అని చెప్పని రాయలసీమ ప్రజలు రియలైజ్ అయ్యారు. కాబట్టి గత ఎన్నికల్లో 49 స్థానాలు ఇచ్చిన రాయలసీమ ఈ ఎన్నికల్లో 7 స్థానాలకు పరిమితం చేసింది.
గత ఎన్నికల్లో 3 స్థానాలే దక్కిన తెలుగుదేశం కూటమికి ఎన్నికల్లో 45 స్థానాలు దక్కినాయి. ఇది వెన్నుపోటుకి రాయలసీమ ప్రజలు స్పందించిన వారి ద్వారా వ్యక్తమైన ప్రతిఘటన. ప్రభుత్వోద్యోగులు, అన్నా చంద్రబాబు నాయుడు మీకు ఇచ్చిన దానికన్నా మెరుగైన పిఆర్సీ ఇస్తా, మీకు సిపిఎస్ వారంలో రద్దు చేస్తా, క్రమం తప్పకుండా డిఎల్ ఇస్తా, పోలీస్ సిబ్బందికి వారం తప్ప సెలవులు ఇస్తా అన్నాడు. ఒక్క వాగ్దానం నెరవేరలా. ప్రభుత్వోద్యోగులు కూడా వాళ్ళ ప్రతిఘటన తెలియజేశారు. వెన్నుపోటుకు గురయ్యామని చెప్పని రియలైజ్ అయ్యారు.
రైట్.
ఆఖరికి ప్రభుత్వోద్యోగుల్లో చిన్న చిన్న జీతాలకు పనిచేసే ఉద్యోగులు ఉంటారు. ఆశా వర్కర్లు, అంగన్వాడీ ఆయాలు, సర్వశిక్ష అభియానం ఉద్యోగులు, అలాగే పారిశుద్ధ్య కార్మికులు, విఆర్ఏలు, చిన్న చిన్న జీతాలకు పనిచేసే ఉద్యోగులు, వాళ్ళని కూడా వదిలిపెట్టల.
అభియాన్.
వాళ్ళకి చేసిన వాగ్దానాలు కూడా నెరవేర్చుకోవాల. మా వాగ్దానాలు నెరవేర్చుకోండి అని చెప్పని వాళ్ళు రోడ్డెక్కిన పర్యవసానం వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించారు. అంగన్వాడీ సిబ్బందిని జుట్లు ఇట్లా మెలేసి రోడ్ల మీద ఈడ్చారు పోలీసులు. ఇవన్నీ వాళ్ళందరూ గమనించుకున్నారు. అంటే 2019 నాడు ఏ ఏ వర్గాలు, ఏ ఏ ప్రజలు జగన్మోహన్ రెడ్డికి అండదండలు అందించి అతని విజయానికి దోహదం చేశారో ఆయా వర్గాల ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి వల్ల మోసానికి గురయ్యామని చెప్పని రియలైజ్ అయ్యారు. వెన్నుపోటుకు గురయ్యామని రియలైజ్ అయ్యి ప్రజల నుంచి వ్యక్తమైన తిరుగుబాటు జూన్ 4. అమరావతిలోనే రాజధాని ఉంటుంది అన్నాడు. ఇక్కడ ఉన్న భూమి లేని పేదలకి చంద్రబాబు నాయుడు గారు 2,500 పెన్షన్ ఇస్తా ఉన్నారు, నేను 5,000 ఇస్తానని చెప్పారు. కానీ ఆచరణపూర్వకంగా చూస్తే అమరావతిని స్తంభింపజేసి రాష్ట్రానికి రాజధాని లేని అగమ్యగోచర పరిస్థితి సృష్టించి, వీటికి తోడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళ నాయకులు సృష్టించిన ఆక్రమాలు, ఆక్రమణలు, అవినీతి, అరాచకం, దాడులు, దౌర్జన్యాల సంస్కృతి రాష్ట్రంలో పాలన గాడి తప్పిన స్థితి ప్రజలకు పరిచయం చేసింది. ప్రభుత్వ పరిపాలన కన్నా కూడా ఒక మాఫియా రాజ్యాన్ని తలపింపజేశారు. ఇవన్నీ ప్రజల మనసుల్లో చాలా బలంగా నాటుకున్నాయి. ఈ పాలకుడిని ఒక్క క్షణం కూడా భరించలేమని చెప్పని ప్రజల నుంచి వ్యక్తమైన తిరుగుబాటు జూన్ 4. జగన్మోహన్ రెడ్డి వల్ల వంచనకు గురయ్యాం, చేసిన వాగ్దానాలను మరిచి జగన్మోహన్ రెడ్డి మనకు వెన్నుపోటు పొడిచాడు అని చెప్పిన భావంతో ప్రజల నుంచి వ్యక్తమైన తిరుగుబాటు జూన్ 4. కాబట్టి వాళ్ళ ప్రజలు ఈ భారాన్ని వదిలించుకోవాలి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తోటి మన వ్యక్తిగత ఆస్తులకు కూడా భద్రత లేని పరిస్థితి సృష్టిస్తూ ఉన్నాడు. ఇతన్ని ఒక్క క్షణం కూడా ఇక టాలరేట్ చేయలేం, ఈ భారాన్ని దింపుకొని తీరాల్సిందేనని చెప్పని అదే జనసేన పీడ విరగడైంది అని చెప్పని నినాదం వెనుకున్న అర్థం.
జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినోత్సవం అని చెప్పని చెప్తున్నాడు. వాస్తవంగా ప్రజలు ఇచ్చిన తీర్పు వెన్నుపోటు కాదు, జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల వెన్నుపోటుకు గురయ్యాము అని చెప్పని ప్రజలు ఫీల్ అయ్యి ఇచ్చిన తీర్పు అది. ఆ వ్యత్యాసాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రియలైజ్ కావట్లా. నూటికి నూరు పాళ్ళు పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ద్వారా ఎలక్షన్ సంఘం దగ్గర ప్రజలకి ప్రాతినిధ్యం వహించే రాజకీయ పక్షంగా రిజిస్టర్ అయిన తర్వాత ఆ ఎన్నికల్లో భాగస్వామి అయి ఉండి ప్రజలిచ్చిన తీర్పును అపహాస్యం పాలు చేసినప్పుడు ఖచ్చితంగా ఎన్నికల సంఘం కూడా ఎన్నికల వ్యవస్థని, ఎన్నికల తీర్పుని అపహాస్యం పాలు చేసే ఏ రాజకీయ పక్షాన్నైనా సరే చట్టపరంగా ఏ ప్రొసీడింగ్స్ ఫాలో అయ్యి ఏ కేసు ఫైల్ చేయాలో ఆ కేసు ఫైల్ చేయాలి.
Right, thank you sir, thank you.